కొంతమంది ఉంటారు, నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఏంటంటే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, అదొక ప్రెస్టేజ్గా ఫీల్ అవుతారు. ఓ స్టేట్ సిలబసా, సిబిఎస్ఈ ఐసిఎస్ఈ కాదా అంటారు. ఇదేంటి సిబిఎస్ఈ ఐసిఎస్ఈ అంటేనే గ్రేటా, స్టేట్ అంటే వేస్టా? ఒకప్పుడు మనందరం స్టేట్లోనే చదివాము, స్టేట్ సిలబసే. ప్లస్ చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్లో కూడా చదివాం. మన అమ్మ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివారు, నేను కూడా 9th 10th government స్కూలే. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అబ్బో అసలు చెప్పద్దు. అట్లీస్ట్ సిబిఎస్ఈ కాదా, పక్కింటి ఆంటీ వాళ్ళు కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ లేకపోతే ఎవరన్నా సరే కనిపించిన తెలిసిన వాళ్ళు కానీ, ఓ అవునా ఫీజు ఎంత. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఫీజు ఎంత ఎక్కువైతే అంత గ్రేట్, ఫీజు తక్కువైతే వేస్ట్. స్టేట్ సిలబస్ అంటే అసలే వేస్ట్. అరే స్టేట్ సిలబస్ ఎందుకు, అక్కడ ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు, అక్కడ ఒక యాక్టివిటీస్ ఉండవు, అక్కడ క్రియేటివిటీ మైండ్ తయారు కాదు. అరే మనము అదే కదా అసలు చెప్పాలంటే ప్రజెంట్ కంటే అప్పట్లోనే నయం కదండి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ పిల్లలు మనలాగా ఉంటున్నారు అంటే మంచిగానే ఉంటున్నారులే, అట్లా అనట్లే నేను. కొంతమంది పిల్లలు ఎలా ఎంత యాటిట్యూడ్గా ఉంటున్నారు. ఎందుకంటే మనల్ని, నేనైతే దెబ్బలు తిన్నా, టీచర్ అయితే చేతి మీద కొట్టేదన్నమాట. అంటే పిచ్చ కొట్టుడు కొట్టడం కాదు కానీ చేతులు తప్పులు చేస్తే స్టిక్తో కొట్టేవారు, ఇది చేసేవారు, క్లాస్లో పనిష్మెంట్స్ ఇచ్చేవారు, అవి ఉండేవి. అవి స్టేట్ సిలబస్లోనే ఉంటాయి, కొద్దిగా డిసిప్లైన్గా ఉంటారు. సిబిఎస్ఈ ఐసిఎస్ఈలో ఎక్కడున్నాయి ఇప్పుడు? కొద్దిగా భయం భక్తి అనేది స్టేట్ స్కూల్స్లోనే ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు మానేసారు, కొట్టకూడదని రూల్స్ వచ్చాయి. కానీ స్టేట్ సిలబస్ అంటే ఏంటో ఇప్పుడు చీప్గా చూస్తున్నారు, నాకు అర్థం అవ్వదు. చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు ఈ టాపిక్ అయితే. అందరూ అలా ఉండరు కానీ కొంతమంది మైండ్ సెట్ గురించి చెప్తున్నా. అందరూ ఏమట్లా ఆలోచించరు కానీ కొంతమంది అట్లా ఉంటారు, ఏదో ప్రెస్టీజ్గా, ఓ మా పిల్లలు గ్రేట్, మీ వాళ్ళు ఇది ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. ఇంకోటి మార్క్స్ గురించి కూడా, ఓ మీ వాడికి ఇంత, మా పిల్లలకి ఇట్లా, మీ పిల్లలకి అట్లా. ఇగో మార్క్స్ తక్కువ వచ్చినా క్రియేటివ్ మైండ్ ఉండి తెలివితేటలు ఉంటే వాళ్ళు చాలా సక్సెస్ అవుతారు. అబ్దుల్ కలాం ఉన్నాడు, ఏమైనా ఆయన సెకండ్ క్లాస్ స్టూడెంట్. మార్క్స్ చూసి జడ్జి చేయకూడదు పిల్లల్ని ఎప్పుడు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది పేరెంట్స్ ఓకే స్కూల్ చూసి మార్క్స్ చూసి జడ్జి చేయకూడదు పిల్లల్ని.